Hi friends, welcome to simple vibe channel. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 54. ఉఫ్, మీ ఇంట్లో ఒక్కడు తిన్నంగా ఉండరే అని విసుక్కుంటూ వెళ్ళిపోయారు ఆయనకి చిన్న గదిలో. పాపం ఆయన ఇంట్రోవర్ట్, ఎవరితోనూ కలవలేరు. సో వీళ్ళు కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టరు, కావాలి కలవాలి అని ఉంటే తప్పిస్తే. డాడ్, మీకు అసలు బుద్ధుందా అని బాబు మీద రంకులు వేస్తూ అడిగాడు విక్రమ్. డాడ్, మీకు అసలు బుద్ధుందా అని బాబు మీద రంకులు వేస్తూ అడిగాడు విక్రమ్. నా బుద్ధికేమైందిరా, నీకన్నా సూపర్ ఉంది. మీ అమ్మని బంగారంలా చూసుకుంటున్నా ఇప్పటి వరకు, ఇప్పటికీ చూసుకుంటున్నా. నువ్వు నా కోడల్ని పీడించినట్టు నేను అస్సలు పీడించట్లేదురా పుల్కా అన్నాడు ద్రోణ విక్రమ్తో పళ్ళు నూరుతూ. ఇంతలో వర్ణ, మామ బావని ఏమనొద్దు అంది చందన పక్కన కూర్చున్న వర్ణ. నువ్వు కాస్త ఆగవమ్మా, బావని ఒక్క మాట ఏం అననివ్వకముందే తైక్కుమంటూ వచ్చేస్తావు. అసలు వీడిలా తయారు అవ్వడానికి నువ్వే కారణం. మెంటల్ పీస్ గాడు నిన్ను ఎన్ని కష్టాలు పెట్టాడు అన్నాడు ద్రోణ. పర్వాలేదులే మావయ్య, పెట్టింది బావే కదా అని అంటుంటే, మా తల్లే నువ్వు తిడుతున్నావో నన్ను పొగుడుతున్నావో అర్థమే చావట్లేదు నాకు వర్ణ, దయచేసి నువ్వు నోరు తెరిచి ఏం మాట్లాడకే అన్నాడు వర్ణతో విక్రమ్ రిక్వెస్టింగ్ టోన్తో. అది ఏంటి బావా, నిన్ను మెచ్చుకున్నాను కానీ నీకు అర్థమే కాలేదు. నా కోసం ఇప్పుడు మారిపోయావు కదా, అదే బాగున్నాడు అని మీ అబ్బాయి అని నాతో మామతో చెప్తుంటే నీకు కోపం వస్తుంది అంది వర్ణ మూతిని సున్నాలా చుట్టి. అది చూసిన విక్రమ్, క్యూట్గా ఉండే పిల్లని పెళ్లి చేసుకుంటే అది ఏ యాంగిల్లో ఉన్నా కిరాక్గా ఉండి మనల్ని కంట్రోల్ లేని ఫీలింగ్స్తో హై పీక్లోకి తీసుకెళ్ళి వదిలేస్తారు అని విక్రమ్ తనలో తనే వర్ణకి సైట్ కొడుతూ చూస్తూ అనుకుంటుంటే, నీ పెళ్ళానికి లైన్ వేసింది చాలు కానీ ఇక్కడి నుంచి దొబ్బేరా నువ్వు అన్నాడు ద్రోణ విక్రమ్తో. అయితే ఫస్ట్ మా అమ్మ మీద నుంచి లెగు, నువ్వేమైనా చిన్న బేబీ డాల్ అనుకుంటున్నావా నాన్న అన్నాడు విక్రమ్ ద్రోణతో. బస్తాలాగా 70 కేజీలున్నావు, మా అమ్మేమో బక్క కుందేలు పిల్లలా ఉంటుంది. అయినా మీకు ఈ చిన్నపిల్ల వేషాలు ఏంటండి, లెగండి అని విక్రమ్ అంటుంటే, పోరా పుస్తి, నువ్వు చెప్తే నేను వినాలా? మీ అమ్మ కన్నా ముందు ఇది నా పెళ్ళం, నేను నా పెళ్ళం చెప్పిన మాటే వినను, ఇంకా నువ్వు చెప్పిన మాట నేను ఎలా వింటాను అనుకున్నావురా అన్నాడు ద్రోణ.
అయినా ఇది మా మొగుడు పెళ్ళాల సమస్య, ఓపెన్ రొమాన్స్లా అస్సలు కాదు. ఏ ఇందాక నువ్వు నీ పెళ్ళానికి కిస్ ఇస్తే తప్పులేదు కానీ నేను జస్ట్ అలా ఒళ్ళో కూర్చున్నా అంతే. ఇంకా ఏమన్నా లిప్ టు లిప్ కిస్ ఇచ్చానా ఏంటి నువ్వు సిగ్గుపడేలా చేయడానికి? పోయి నీ పని నువ్వు చూసుకో అన్నాడు ద్రోణ. నువ్వు వెళ్ళి వర్ణకి కావలసిన క్లాత్ మెటీరియల్స్ క్వాలిటీగా ఉండేవి అవి తీసుకో, తన డిజైనింగ్ కోర్స్కి రిలేటెడ్గా. వెళ్ళి ముందు వాటిని షాప్ చేసే పనిలో ఉండు, నా బుర్ర తినే వర్క్లో ఉండకు నువ్వు అన్నాడు ద్రోణ. కదలకుండా విన్న విక్రమ్ని చూస్తుంటే ఒళ్ళు మంటెక్కిపోతుంది ద్రోణకి. మీ అమ్మతో నేనేమన్నా డ్యాన్స్ చేపిస్తున్నానా? నువ్వు కంగారు పడేంత ఏం వీక్ ఏం కాదు మీ అమ్మ. ఏ ప్రతి రాత్రి నన్ను భరించట్లేదా? వీటి వేషాలు కాకపోతే నువ్వు పోబే అని గొనుక్కుంటూ విక్రమ్తో అన్నాడు. నువ్వు తినిపించవే పకోడీ. ఏదో మొగుడు కొన్ని సంవత్సరాలకు ఒక్క కోరిక కోరితే తీర్చను రాదు కానీ శోకండాలు పెట్టడం మాత్రం వచ్చు. అది సరిపోకపోతే నీ శోకండాలు ఊరంతా పంచిపెడుతున్నారు. ఎదురుగా కనిపిస్తున్న ఇంకో పకోడీ ప్లేట్ తీసుకుని విక్రమ్ చేతికిచ్చి, కుదిరితే వెళ్ళి నువ్వు కూడా నా కోడల పెళ్ళికి కూడా తినిపించరా చెమట అన్నాడు తిడుతూ. నువ్వేంటింకా ఇలా తినిపించకుండా చూస్తున్నావు అని ధార్మిక తల మీద రెండు మొట్టికాయలు వేసిన ద్రోణ తన దారిలోకి తెచ్చుకున్నాడు పెళ్ళాన్ని అతను. ఇలాంటి మెంటల్ డాడ్ నాకే దొరికినట్టున్నాడు వర్ణ దగ్గరికి వచ్చిన విక్రమ్ అంటుంటే, బావా మావయ్యని ఏమనకు, మావయ్య చాలా మంచివారు అంది వర్ణ విక్రమ్తో. మరి నేను అని విక్రమ్ అంటే, నువ్వు ఇప్పుడు మంచిగా మారిన మంచి బావవి అంది వర్ణ. ఏం చెప్పావే అని విక్రమ్ అంటుంటే, ఇవే అలకలు చిన్న చిన్న గొడవలతో ఆ రాత్రి గడిచి దేవాన్ష్ తనకి నచ్చినట్టు ఆర్మీకి వెళ్ళిపోయాడు. ఇంకా తన స్టడీస్ అవ్వని దర్శన అదే కాలేజీలో చదువుని కంటిన్యూ చేస్తుంటే విక్రమ్ కాలేజ్ లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. వర్ణకి 1 మంత్లో చదువు అయిపోయి ఫ్యాషన్ డిజైనర్ కావాలనుకున్న తన కల వైపు అడుగులేస్తూ విక్రమ్ని తన ప్రేమలో పడేస్తూ విక్రమ్ వర్ణతో ప్రేమలో పూర్తిగా మునిగిపోయాడు. వర్ణని అప్పటికే అర్థం చేసుకున్న విక్రమ్ వర్ణకి ఏం కావాలో మొత్తం అంతా తనే చూసుకుని వర్ణకి తనే సర్వస్వంగా మలుచుకున్నాడు విక్రమ్. వర్ణకి తనకు మధ్య ఎటువంటి ఈగోలకి పోకుండా వర్ణకి అనుగుణంగా విక్రమ్ మారిపోయాడు పూర్తిగా. ముంబై కృష్ణ ఫ్యాషన్ డిజైన్స్ అదిరిపోయే లైటింగ్లో ఉన్న డయాస్.
ఇండియాస్ నుంచి బెస్ట్ ఫ్యాషన్ డిజైనర్స్ అందరూ అక్కడే ఉన్నారు. ఒక్కో డిజైనర్ చేసిన డిజైన్తో మోడల్స్ అందరూ వేసుకున్న బట్టలతో మిలమిల మెరిసిపోతూ ఉన్నారు ఆ డయాస్ మీద. ప్రతి మోడల్ ర్యాంప్ వాక్ చేస్తూ ప్రజెంట్ చేస్తుంటే అక్కడ ఉన్న జడ్జెస్ అందరూ నోట్ పాయింట్ చేసుకుంటున్నారు. కానీ ఆ షో కేవలం న్యూగా ట్రై చేసే డిజైనర్స్ మాత్రమే అవ్వడంతో ప్రతి డిజైనర్ ముఖంలో టెన్షన్తో పాటు చిరుచెమటలు ప్రత్యక్షమవుతుంటే వీళ్ళందరికీ అతీతంగా వర్ణ విక్రమ్ భుజంపై తల ఆనించి చేతిని పట్టుకుంది. ఎందుకు కంగారు పడుతున్నావు? నీది బెస్ట్ డిజైన్స్, ఈ షోలో నువ్వే ఖచ్చితంగా విన్ అవుతావు. సో ఇది అయిపోయాక నాకు అర్జెంటుగా నిన్ను రూమ్లో పెట్టి బంధించేయాలి అని ఉంది. అసలే నీకు నాకు చాలా గ్యాప్ వచ్చేసింది బంగారం అని విక్రమ్ ఇంటెన్స్డ్గా అంటుంటే, అరే ఎక్కడ ఉండి ఏం మాట్లాడుతున్నావు బాబా, ఇక్కడ నేను టెన్షన్తో నరాలు చిట్లిపోతున్నాయి తెలుసా నాకు అని వర్ణ అంది. రిలాక్స్ బంగారం అని విక్రమ్ వర్ణ చెవి వెనకాల పెడుతూ టక్కున వర్ణ పెదాలకి ముద్దిచ్చాడు. మూతి తుడుచుకుని చిరుకోపంగా చూసి, ఎక్కడ ఏం చేస్తున్నారో తెలుస్తుందా బావా నీకు అని కమ్ముకొచ్చే సిగ్గుతో వర్ణ అంటుంటే, చిల్ వర్ణ, ఇలాంటివన్నీ ఇక్కడ చాలా కామన్, లైట్ తీసుకోమని చెప్తూ పక్కన ఇంతకన్నా డీప్గా కిస్ చేసుకుంటున్న వేరే జంట ఎవరినో చూపించాడు విక్రమ్ వర్ణకి. ఛీ, నువ్వు చేసిందే కాకుండా పక్కన వాళ్ళని కూడా చూపించడం మొదలుపెట్టావా బావా అని వర్ణ తన ముఖాన్ని విక్రమ్కి చూపించుకోలేక సిగ్గులు పడుతుంటే, బెస్ట్ డిజైనర్స్ విన్నర్స్ ఈసారి ఎవరు అన్న యాంకర్ అన్న అనౌన్స్మెంట్కి వినిపించేసరికి వర్ణ కంగారుగా డయాస్ మీదకి తన చూపుని పోనించింది. టాప్ 3 అయిపోయింది. టాప్ 2 కూడా అయిపోయేసరికి వర్ణలో కంగారు మొదలైంది. బేలగా చూసింది విక్రమ్ వర్ణని అదే సమయంలో. నువ్వే గెలుస్తావు కానీ ఇలా భయపడి చావకే అని విక్రమ్ నమ్మకంగా చెప్తుంటే నిజంగానా అంది. ఇంతలో టాప్ 1 అన్న అనౌన్స్మెంట్కి తన కళ్ళని పెద్దవి చేసి అటే చూస్తుంది. న్యూగా మొదటిసారి గెలిచారు మిస్సెస్ విక్రమ్ అని అనౌన్స్మెంట్కి వర్ణ గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి వదిలి పక్కన ఉన్న విక్రమ్ని కౌగిలించుకుని విక్రమ్తో పాటు డయాస్ మీదకి వెళ్ళింది వర్ణ. తన చేతిని పట్టుకుని గెలిచిన ఆనందంతో. క్లాప్స్ సౌండ్ ఆ హాల్ మొత్తం ఆగకుండా ప్రతిధ్వనిస్తుంటే వర్ణని చూస్తున్న విక్రమ్కి అదో రకమైన ప్రౌడ్ ఫీల్ వచ్చేసింది. ఆ ఫీలింగ్ కూడా నచ్చింది విక్రమ్కి వర్ణ వల్ల.
డయాస్ మీదకి చేరిన విక్రమ్ వర్ణకి తన ఫేవరెట్ డిజైనర్తో అవార్డు తీసుకునేసరికి తన ఆనందం అంతా ఇంతా కాదు. తన డ్రీమ్ పూర్తయినందుకు తన కంట్లో చిన్న చెమ్మ. విక్రమ్ వర్ణ ఫీలింగ్స్ ఏంటో అర్థమైనట్టుగా తన చేతితో గట్టిగా వర్ణ చేతిని హోల్డ్ చేస్తూ అందరికీ thanks చెప్పి డయాస్ మీద నుంచి కిందకి దిగి కార్ పార్కింగ్ ఏరియాకి వెళ్ళిపోయారు. కార్ అన్లాక్ చేసి డోర్ ఓపెన్ చేయగానే డ్రైవింగ్ సీట్లో విక్రమ్ కూర్చుంటే పక్కన వర్ణ కూర్చోగానే వెంటనే విక్రమ్ ఒళ్ళో ఎగిరి కూర్చున్న వర్ణ విక్రమ్ ముఖం మొత్తం ముద్దులు పెడుతూ ఇంటెన్సిడ్గా విక్రమ్ పెదాలు అందుకుంది. వర్ణనే లీడ్ తీసుకుని ఇస్తున్న ముద్దుకి విక్రమ్ తన సహకారం అందించి మరో 10 నిమిషాలకి వదిలిన వర్ణ విక్రమ్ని చూస్తూ, నీ ఇష్టం బాబాయ్, ఇక నెల రోజుల దూరం మెల్లగా కరిగించు అని విక్రమ్ చెవిలో చిన్నగా చెప్పింది వర్ణ. వర్ణ పాప అలా చెప్పడం ఆలస్యం, ఇంకా టైం ఏమాత్రం వేస్ట్ చేయలేదు విక్రమ్. అప్పటికే షో అవ్వడం నైట్ అయినా డిన్నర్ స్కిప్ చేసేసి మరీ ఆల్రెడీ ముందే ప్లాన్ చేసుకున్న కాటేజ్కి వెళ్ళిపోయి నో ఎంట్రీ అనే బోర్డు పెట్టేశారు ఆ డోర్కి. విక్రమ్ డోర్ క్లోజ్ చేసిన వెంటనే వర్ణ చీర పట్టుకుని 1 సెకండ్లో లాగేసి బెడ్పై విసిరేశాడు విక్రమ్ వర్ణని. మరో క్షణంలో తన మీద పడ్డ విక్రమ్ బరువుని మోస్తున్న వర్ణకి నడుము కలుక్కుమన్నా ఆపలేని టైం కూడా ఇవ్వలేదు విక్రమ్ వర్ణకి. ఆ టైం కూడా వేస్ట్ చేయలేని బావగారు వర్ణ పెదాలని హాట్గా తన పెదవులతో కలిపి అందుకున్నాడు విక్రమ్. అతని బాధని అర్థం చేసుకున్న వర్ణ తీయని నొప్పిని భరిస్తూ విక్రమ్కి అనుకూలంగా మారుతూ తనని తను సిద్ధం చేసుకుంటుంది. విక్రమ్ ఇస్తున్న తీయని ముద్దుకి వర్ణ విక్రమ్ చుట్టూ చేతులేసి ఇంకాస్త దగ్గరకే జరుగుతుంది. కసుక్కున దిగిన పంటిగట్టికి ఎక్కిన మైకం మొత్తం దిగిపోతుంటే విక్రమ్ భుజాలకేసి కొడుతుంది వర్ణ నొప్పికి తాళలేక. వదిలిన విక్రమ్ గుర్రుగా చూస్తున్న వర్ణని చూసి కన్ను కొట్టి బ్లౌజ్ తీయాలని చూస్తుంటే చెయ్యి పట్టి ఆపేసిన వర్ణ ఏంటిది అని తన పెదాలు చూపిస్తూ కొరికి నమిలి మింగేసే బావా నువ్వు కూడా శాడిస్ట్వే అని తన బ్లడ్ని తుడుచుకుంటూ చెప్తుంది విక్రమ్కి వర్ణ. స్టార్టింగ్లోనే ఎండింగ్ మాటలు మాట్లాడుతావు ఏంటి మెంటల్ మొహమా అని విక్రమ్ తిడుతుంటే ఇంకో పక్క వర్ణని తన కేసి అదుముకుంటూ నా బ్లడ్ ఇస్తాను నీకు అని విక్రమ్ అంటే ఇంతవరకు ఆ రూమ్ చూడని వర్ణ మొత్తం వైట్ థీమ్ ఉండి చిన్న చిన్న డెకరేషన్తో ప్రజెంట్ లుక్ కనిపిస్తుంటే ఒక్క నిమిషం ఆగు బావా, రూమ్ చూడని బాగుంది క్లాసిక్ లుక్గా అని వర్ణ అంటుంటే టైం వేస్ట్ చేసింది చాలు కానీ ఇప్పటికే చాలా రోజుల నుంచి పస్తులు పెట్టావు వర్ణ, ఇంకోసారి ఏ ఆషాఢం మన మధ్యలోకి రానివ్వను అని చెప్పాడు విక్రమ్. ఇంతలో వెనక నుంచి నచ్చిందా అని అడిగాడు విక్రమ్.
హా, రూమే కదా బావా, నచ్చింది అంది వర్ణ విక్రమ్తో. దేవుడా అన్నాడు. నేనన్నది మనిద్దరి మధ్య ఉన్న ఈ దగ్గరతనం నచ్చిందా నీకు అని అడుగుతున్నానే. నీ రూమ్కి ఎవరికి కావాలి అన్నాడు విక్రమ్ వర్ణతో. నీకు తెలీదా అంది వర్ణ చిన్నగా. నువ్వు చెప్తే విందామని, అలాగే వినాలనుంది. అయినా నువ్వు చెప్పేసరికి తెల్లవారుతుంది అని వర్ణపై ఉన్న మిగిలిన వస్త్రాలు కూడా తీసేసి వర్ణ శరీరంలో ఉన్న ప్రతి అణువణువుని పట్టి పట్టి చూస్తుంటే చిరుసిగ్గుతో వర్ణ విక్రమ్ కళ్ళు మూసేసింది తన చేత్తో. వర్ణకి మాటలే రాని వేళ పెదాలు మౌనాన్ని ఆశ్రయిస్తే వర్ణ పెదాల మీద విక్రమ్ పెదాలు అదిమి పెట్టాడు ఈలోపే. విక్రమ్ చూపులు కందిరేగలాగా తనని నిలువెల్లా చూస్తూ తడుముతున్న తీయని బాధని అనుభవిస్తున్న వర్ణకి కొద్ది కొద్దిగా అతని దగ్గరతనం నచ్చుతుంటే భాషతో అవసరం లేని ప్రేమకి వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న కలయికకి అర్థమేంటో విక్రమ్కి తెలుస్తుంది పూర్తిగా. వర్ణ ఇష్టంతో సంబంధం లేకుండా అనుభవించిన విక్రమ్కి ఇప్పుడు చూస్తున్న వర్ణ తీరుకి వర్ణ సహకారంతో జరుగుతున్న కలయికకి తేడా ఏంటో విక్రమ్కి స్పష్టంగా అర్థమయ్యింది. వర్ణకి అంటి అంటనట్లుగా నుదుటిపై ముద్దు పెట్టిన విక్రమ్ తర్వాత మెల్లగా పెదాలు అందుకుని ఆమెలోకి ప్రవేశించిన విక్రమ్ తన కదలికల వేగాన్ని పెంచితే విక్రమ్ ఇచ్చే నొప్పిని తట్టుకోలేని వర్ణ గట్టిగా అతని భుజాలు పట్టుకుని విక్రమ్ కళ్ళలోకి చూసి యూజ్ లేదు వర్ణ, I can't అని అనేసరికి సిగ్గుతో ఆమె కళ్ళు కిందకి సోలిపోయాయి. Please don't stop me Varna, అర్థం చేసుకో, హెవీ ఫీలింగ్స్ అని విక్రమ్ తన కదలికల వేగంతో పాటు వర్ణకి వణుకు తెప్పించి ఆమె ఎనర్జీని మొత్తం కరిగించేదాకా, తన దాహం పూర్తిగా తీరేదాకా ఆపలేదు విక్రమ్. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ ఇవ్వండి. And thank you watching for this video.